నేడు బీసీ బంద్ మద్దతు ప్రకటించిన అన్ని రాజకీయ పార్టీలు. స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్ల అమలు కోసం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న బీసీ సంఘాలు, జేఏసీలు, మూతపడనున్న వ్యాపార వాణిజ్య సంస్థలు, బంద్లో భాగస్వామ్యం కానున్న ఆర్టీసీ సంఘాలు, ముందస్తుగా స్కూళ్ళు, కాలేజీలకు యాజమాన్యాల సెలవు. అయితే బంద్ ప్రశాంతంగా జరగాలి, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే చర్యలు అంటూ డీజీపీ శివధర్ రెడ్డి స్థానిక సంస్థలలో 42% బీసీ రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు బీసీ జేఏసీ రాష్ట్ర బంద్ పిలుపునిచ్చింది. అయితే ఈ బంద్కు కాంగ్రెసు, BJP, BRS, CPI, CPIM, TJS, CPI, LM, New Democracy, Maoist పార్టీలతో పాటు సామాజిక ఉద్యమ శక్తులైన ఎంఆర్పిఎస్, మాల మహానాడు, ఆదివాసీ, గిరిజన మైనార్టీ సంఘాల అఖిలపక్ష విద్యార్థి ప్రజా సంఘాలు మద్దతు ప్రకటించాయి. అందుకే ఈరోజు బీసీ బంద్గా ఆర్టీసీ కూడా సపోర్ట్ చేస్తూ బంద్ ప్రశాంతంగా జరగాలని, అసలు వ్యతిరేకంగా ఎవరైనా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవంటూ శివధర్ రెడ్డి చెప్పారు.